కువైట్ లో దయనీయంగా తెలుగు మహిళ దీనగాథ. బతుకుదెరువు కోసం పొట్ట చేతబట్టి ఎడారి దేశంలో కాలు మోపింది దీనురాలు. వెస్ట్ గోదావరి జిల్లా ఉండ్రాజవరం మండలంలోని వెలుగుద్దురికి చెందిన ఈమె పేరు పోలుమతి నవమణి. విధి వక్రీకరించిందో ఎవరి దిష్టి తగిలిందో కానీ ఇక్కడికి వచ్చినప్పటి నుండి కష్టాలు పడుతూనే ఉన్నది. ఎలాగో అలా కష్టపడుతున్న సమయంలో హఠాత్తుగా గుండెపోటు రావడంతో ఓపెన్ హార్ట్ సర్జరీ జరిగి అనారోగ్యం పాలైంది. దేశం కాని దేశంలో నా అనేవారు లేక, పట్టించుకునే నాథుడే లేక తల్లడిల్లిపోతుంది ఈ తల్లి. ఈవిడిని ఇండియాకి తరలి తరలించాలంటే చెప్పలేనంత ఖర్చు. స్వదేశాన్ని వెళ్ళ వెళ్ళాక కూడా ఆవిడకు వైద్యం అందించాలి. ఎవరిస్తారు? ప్రభుత్వాలు ఆదుకుంటాయా అనే ఆశ. అందుకనే ఈ విషయాన్ని బయట ప్రపంచానికి తెలియజేసి ఆవిడకు సహాయం చేయాలని చెప్పేసి ముందుకు వచ్చారు ప్రకాష్ అంటే కేఎస్పి అనే అతను, మరియు అలాగే నరసింహ ఎన్బికే అనే వీరిద్దరు. వీలైనంత త్వరగా ఈవిడను వచ్చేసి ఇండియాకు పంపించడానికి ఏపీ ప్రభుత్వం తరఫున, అలాగే ఇండస్ట్రీ ఇండియా ఎంబసీ వారి సహకారంతో ఆమెను ఎలాగైనా బాగు చేసి ప్రాణాలు కాపాడాలని చెప్పేసి వీరిద్దరు కృషి చేస్తున్నారు. వీరికి ఎవరైనా దాతలు కూడా సహకరిస్తే బాగుంటుందని చెప్పేసి, ఎందుకంటే భారీ ఖర్చుతో కూడిన ఈ సమస్యకు ఒక పరిష్కారం దొరుకుతుందని చెప్పేసి వాళ్ళు ఆశిస్తున్నారు. ఈ సందర్భంగా కువైటాంధ్రను వారు సమర్ వారు సంప్రదించడం జరిగింది. నాకు తోచిన విధంగా నేను కూడా ఒక వీడియో చేసి ఆవిడకు పడుతున్న కష్టంలో ఆవిడకు సాంత్వన చేకూర్చే విధంగా ఆవిడకి ఇండియాకు పంపించేదానికి చేస్తున్న వీరందరూ చేస్తున్న కృషిలో నేను కూడా భాగస్వామ్యం భాగస్వామ్యం అవ్వాలని చెప్పేసి ఈ వీడియో చేయడం జరిగింది. దయచేసి ప్రతి ఒక్కరూ ఈ ఈ సమస్య పైన స్పందించాలని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you.
వచ్చేసి మన నవమణి, ఆమెకు ఇంతకుముందు హార్ట్ ఆపరేషన్ జరిగింది, సిక్స్ మంత్ అవుతుంది. తర్వాత ఇప్పుడు బ్రెయిన్ ప్రాబ్లం అని వచ్చింది. ఆమెను ఇప్పుడు ఇంటికి పంపించేదానికోసము మేము ప్రయత్నిస్తున్నాం. ఏపీఎన్ఆర్ఐగా వాళ్ళని కూడా సంప్రదించినాము. ఆల్రెడీగా ఎన్ఆర్ఐ టీడీపీ ఆస్మా గవర్నరేటర్లో పనిచేస్తాను నేను కూడా టీడీపీ అతన్నే. ఎందుకంటే నా సప్ మా సప్ మా పార్టీ పరంగా మా సపోర్ట్ ఉంటుంది. కానీ బయట మన టిక్టాక్లో ఉండే ఫ్రెండ్స్, నా ఫ్రెండ్స్, నా స్నేహితులు, ఎందుకంటే మన సోషల్ మీడియాలో ఇప్పుడు చాలా ఇంపార్టెంట్. సోషల్ మీడియాలో వీడియో పెడితే అది బాగా వైరల్ చేయండి ప్రతి ఒక్కరు కూడా. ఎందుకంటే ఆమెకు ఆటో డ్రైవర్, ఆమె భర్త ఆమె భర్త వచ్చేసి ఒక ఆటో డ్రైవరు, ఆమెకి ఇద్దరు పిల్లోళ్ళు. అందుకోసం మేము ఆమెను తొందరగా ఇంటికి పంపించాలని ప్రయత్నిస్తున్నాం మా ఎన్ఆర్ఐ టీడీపీ తరఫున. ఇది పార్టీలకు, కులాలకు, మతాలకు అతీతంగా ఈ సోషల్ మీడియాలో ప్రతి ఒక్కరూ హెల్ప్ చేసి ఈ వీడియో వైరల్ చేస్తారని చెప్పి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఖచ్చితంగా సపోర్ట్ చేయాలని.
బిట్టు బిట్టు.
అందరికీ నమస్కారం. ఈరోజు నరసింహన్న గారు కలవడానికి గల కారణం ఏంటంటే, ఇక్కడ ఒక సిస్టర్ గత కొన్ని నెలలుగా అనారోగ్యంతో ఈ హాస్పిటల్లో ఉండడం జరిగింది. అయితే అన్నగారి సహాయ సహకారాలతోటి, మనకున్న గవర్నమెంట్ సహాయంతో మరి ఆమె ఇండియా దేశం పంపించాలని మాట్లాడినప్పుడు అన్నగారు కంప్లీట్గా సపోర్ట్ చేస్తామని చెప్పేసి అన్నారు. అందుకని చెప్పి అన్నగారికి ఈ పన్ను అప్పచెప్పడం జరుగుతుంది. అన్న చెప్పండి.
అందరికీ నమస్కారం. తెలుసు కదా, అన్న అందరికీ తెలిసిన వ్యక్తినే, నా ఫ్రెండు. అతను ఆమెకు కొద్దిగా ఆరోగ్యం బాగు ఆమెకు ఇక్కడికి రా, ఎందుకంటే ఈమె అనా అనారోగ్యంతో కొద్దిగా ప్రాబ్లం, బ్రెయిన్ ప్రాబ్లం వచ్చింది.
చూపించాను సార్, చూపించి సార్.
బ్రెయిన్ ప్రాబ్లం వచ్చిన దానివల్ల ఇప్పుడు ఇంటికి పంపించాలని అన్న నా దృష్టికి తీసుకొచ్చినాడు. నేను ఏపీఎన్ఆర్ఐ దృష్టికి తీసుకుపో ఏపీఎన్ఆర్ఐ దృష్టికి తీసుకుపోతున్నాము. ఖచ్చితంగా దీన్ని చాలా సీరియస్గా తీసుకున్నాము. చాలా డబ్బుతో కూడిన విషయము. ఈ ప్రతి ఒక్క నా ఫ్రెండ్స్, నా స్నేహితులు, నా టిక్టాక్లో ఉన్న వాళ్ళు కానీ, ఎన్ఆర్ఐ టీడీపీ సభ్యులు, గ్రూప్లో ఉండే అధ్యక్షులు, ప్రతి ఒక్కరికి నేను దీని గురించి ఇన్ఫర్మేషన్ ఇచ్చేస్తా. మా వంతు సహకారం తప్పకుండా మేము అందిస్తామని చెప్పి ప్రతి ఒక్కరికి ఇది ఈ విషయంలో ఈమె ఈమె విషయంలో ప్రామిస్ చేస్తున్నాం. ఖచ్చితంగా ఈమె ఇంటికి పంపించడానికి చాలా జాగ్రత్త తీసుకుంటాము. ప్రతి ఒక్కరూ ఈమె గురించి కొద్దిగా ప్రార్థనలు చేయండి. తప్పకుండా ఆమె ఆరోగ్యం బాగుండాలని దేవుణ్ణి మరీ మరీ కోరుకుంటున్నాం. Thank you, thank you. నిలబె.